కథాస్రవంతి.
మా ఊరికి ఆహ్వానం కథ రచన కీర్తిశేషులు పొట్లపల్లి రామారావు, వినిపిస్తున్నది Pappu భోగారావు. ఈ కథ వినిపించమని కోరిన వారు కథాస్రవంతి శ్రోత శ్రీమతి GVS Padmavathi. పొట్లపల్లి రామారావు గారు తాటికాయల గ్రామంలో భూస్వామ్య కుటుంబంలోని పొట్లపల్లి శ్రీనివాసరావు చెల్లమ్మ దంపతులకు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం నవంబర్ ఇరవయో తేదీన జన్మించారు. పొట్లపల్లి రామారావు కవి, తొలితరం తెలంగాణ కథకుడు, అభ్యుదయవాది, ప్రజా కార్యకర్త, గ్రామ ప్రేమికుడు, ప్రకృతి ఆరాధకుడు, ఆంధ్ర మహాసభను నడిపిన వ్యక్తులలో ముఖ్యులు. పొట్లపల్లి ఏడవ తరగతి వరకే చదివినప్పటికీ ఉర్దూ, హిందీ, ఆంగ్ల భాషల్లో వేలాది పుస్తకాలు చదివారు. వట్టికోట, కాళోజీ రామేశ్వరరావు, కాళోజీ నారాయణరావులకు సమకాలికుడిగా, సహచరుడిగా జీవించారు. తొలితరం తెలంగాణ కవులలో, కథకులలో పొట్లపల్లి ప్రముఖులు. వారి చుక్కలు కవితా సంపుటి బహుళ ప్రాచుర్యం పొందింది. ఇంకా అక్షరదీప్తి, ఆత్మవేదన వీరి కవితా సంకలనాలు. పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో పొట్లపల్లి రామారావు కథల సంపుటి జైలు వెలువడింది. అట్టడుగు వర్గాలు ఆయన కథావస్తువులు. అధఃపతితుల పక్షాన నిలిచిన నిబద్ధత గల రచయిత. నిజాం పాలనలో తెలంగాణ స్వతంత్ర్య రాజ్యంగా సాగుతున్న రోజుల్లో జాతీయ భావంతో దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన దేశభక్తుడు. ఉద్యమంలో భాగంగా ఆయన జైలుకు వెళ్లారు. మరోవైపు నిజాం నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా కాళోజీతో కలిసి ఉద్యమించాడు. కాళోజీ రామేశ్వరరావు సాన్నిహిత్యంతో ఆయన దృష్టి రచనారంగం వైపు మళ్లింది. గ్రామ జీవితాలను ప్రేమించే పొట్లపల్లికి పుట్టిన ఊరు నాటక సృజనకు స్ఫూర్తినిచ్చింది. ఎందరో యువకులను ప్రోత్సహించారు. పొట్లపల్లి రామారావు రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదవ తేదీన స్వర్గస్థులయ్యారు. మీరు రావడం మూలాన మా గ్రామం ధన్యమైంది. అట్లా చూస్తే అడపాదడపా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారట పట్టణవాసులు. కానీ ఎప్పుడు తమ పని ముగుస్తుందా, ఎప్పుడు పట్టణం చేరుకుంటామా అనే ఆతురత తప్ప వాళ్లకు రెండో ధ్యాస ఉండదు. పల్లెటూరుకు రావడం అనేది వారికి పెద్ద సమస్యగా ఉంటుంది. దానిలో వారి దోషమేమీ లేదు. పల్లెటూరు వారికి నిర్జీవంగా, స్తబ్దంగా, ప్రాణరహితంగా కనపడుతుంది. పల్లెటూరులో వారికి ఏ అందాలు, ఆకర్షణలు కనపడవు. కానీ మీ బోటి ఉదార స్వభావులు ఎందరుంటారు? పట్టణవాసుల మోస్తరు పల్లెవాసులకుండే ఆశలు, స్వప్నాలు, భ్రాంతులు ఏమిటో తెలుసుకోవడానికి కుతూహలం ఉన్నవాళ్ళు. మీకీ ఊహ ఎందుకు పుట్టిందో ఏమిటో గాని నిజంగా ఇది మా అదృష్ట విశేషం. లేకపోతే రోడ్డు, రైలు, పట్టణంలో ఉండే తదితర సౌకర్యాలు ఏమీ లేని ఒక విధంగా అజ్ఞాత దేశాలని చెప్పదగు గ్రామాల మీద మీ దృష్టి పడడమేమిటి?
పల్లెటూళ్ళు మీ దృష్టికి వచ్చినందుకు, అధికారుల రూపంలో తొట్ట తొలిసారి మా గ్రామం పైన ప్రసరించినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. ఏదో మమత కొద్దీ మా గ్రామం అనుకోవడం తప్ప దేశంలోని లక్షలాది గ్రామాలకు మా గ్రామానికి ఆట్టే తేడా లేదు. మా గ్రామం యొక్క అంతరంగాన్ని మీరు అంటగలిగితే దేశంలోని లక్షలాది గ్రామాల అంతరంగాన్ని అంటగలిగినట్టే. అంతరంగాన్ని అంటగలిగిన వారికి అర్థం కానిదంటూ ఏమీ ఉండదు. సృష్టి సకల రహస్యాలను విప్పి ముందు పెడుతుంది. అయితే వినమ్ర భావంతో ఇక్కడ ఒక హెచ్చరిక చేయక తప్పదు. నానా వివిధ భోగాలకు ఆలవాలమైన పట్టణాల్లో పుట్టి పెరిగిన మీకు ఉప్పు ఉంటే పప్పు దొరకని పల్లెటూరులో అతిథి మర్యాద ఏ విధంగా నెరపగలం? నిండు హృదయంతో వచ్చిన మీకు మా లోటుపాట్లు అంత లెక్కలోకి రాకపోవచ్చు. కానీ స్వీయ కర్తవ్యాన్ని ఎరిగిన మాకు మా లోటుపాట్లు కంటకాల మోస్తరు బాధించక తప్పదు. అయితే పల్లెటూరంటే ఎడారి మాత్రం కాదని మీకు తెలుసు. పల్లెటూరిలో కొన్ని ప్రత్యేకతలున్నాయి. నిర్మల వాయువు, శుభ్రజలం, వెచ్చని కాంతి, చెట్లు, పువ్వులు. పట్టణంలో ఇవన్నీ ఉండవని కాదు, కానీ అంతస్తుల పైన అంతస్తులు, జనసమ్మర్దం, కోలాహలం, సందడి, ఇవన్నీ ప్రకృతి దర్శనానికి ప్రతిబంధకాలుగా ఉంటాయి. పల్లెటూరులో ముఖాముఖిగా దర్శనమవుతుంది ప్రకృతి. ఆకాశం, మబ్బులు, చెట్లు, పువ్వులతో పాటు పల్లెటూరు అమాయకత్వం ఉండనే ఉంది మా లోటుపాట్లు కప్పిపుచ్చడానికి. ఇప్పుడు మనం ఊరు పొలిమేరలో కాలు పెట్టినాము. తల్లి అంకభాగంపై కాలు మోపే పిల్లవాడికి కలిగే ఆనందం మోస్తరు. ఊరు పొలిమేరలో కాలు పెట్టగానే ఒక కొత్త ఆనందం ఉబికి వస్తుంది మనిషికి. ఆకలి, నిద్ర, దిగులు, విచారం ఇలాంటివన్నీ హరించుకుపోతాయి. ఒక నూతన శక్తి శరీరం నిండా పరువులు పెడుతుంది, ఒక కొత్త జన్మ ఎత్తినట్టు. అమృత స్వరూపుడిగా మారిపోతాడు మనిషి. తరతరాల ప్రేమానుబంధం జాగృతమై మనిషిని ఆనందంతో ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. చెట్టు, పుట్ట, వంపు, మిట్ట, దారిని ఎదురయ్యే ప్రతి సాధారణ వస్తువు ఆత్మీయంగా కనపడుతుంది. ఒక కొత్త లోకంలో ప్రవేశించినట్టుగా ఉంటుంది. అసలు మనిషి తత్వమే మారిపోతుంది. అదిగో చూడండి, ఆ వంపులో నుండి ప్రవహిస్తున్నది మా ఊరి వాగు. వానాకాలంలో తనంత సంపన్నశాలి లేనట్టు పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తుంది. ఎండాకాలంలో తన లేమికి తానే సిగ్గిల్లుతున్నట్టు ఎక్కడో ఇసుక అడుగును అదృశ్యమవుతుంది. అయినా ఇది మా గ్రామం జీవనాడి. దీని అమృత జలాలు మా పొలాల ఆర్ద్రం చేసి బంగారు పంటలు పండిస్తాయి. మా గ్రామ స్త్రీలు తోడుకుని వచ్చే చలమనీరు మా దాహం చల్లపరుస్తాయి. నిత్యం పొలం పనులతో అలసిన మేము దీని ప్రవాహంలో మునకలాడి నవజీవితాన్ని పొందుతాము.
నిత్య జీవితంలో ముఖం మొత్తిన మేము అప్పుడప్పుడు దీని ఇరుపక్కల వ్యాపించిన ప్రశాంత తరుఛాయల వంటలు చేసుకుని నవ్యోత్సాహాన్ని పొందుతాము. ఇది మా పిల్లల క్రీడాస్థలము. ఇది మా పెద్దల విశ్రాంతి స్థలము. ఇది మా ఊరికి వచ్చే అతిథులను మందహాస వదనంతో ఎదుర్కొని మంచినీరు అందిస్తుంది. తిరిగిపోయేవారికి చల్లని గాడ్పుతో వీడ్కోలు చెబుతుంది. అయినా మేం కృతజ్ఞులం. నానావిధ కల్మషమంతా దీనిలో కుమ్మరిస్తూ ఉంటాం. ఇది మా పాపాలన్నీ దిగద్రాలి మందహాస వీచికలు వెదజల్లుతూ ముందుకు పరుగులు పెడుతూ ఉంటుంది. కలిమిలో కాదు, లేమిలో కూడా మరువదు మమ్మల్ని. అడుగంటి ఇంకి కూడా కొద్దిగా ఇసుక తోడడమే తడవు, మా బాధ ఏమిటో కనుక్కోవడానికా అన్నట్టు పైపైకి ఉబికి వస్తుంది. ఈ త్యాగజీవి క్షమామూర్తి రుణాన్ని ఏ విధంగా తీర్చుకోగలమో మాకు తెలియదు. గ్రామంలో దయాశీలుని, త్యాగసంపన్నుని పేరు చెప్పాలంటే మర్రి చెట్టు పేరు మొదలు చెప్పవలసి వస్తుంది. వాగు అంటే నీరు ప్రవహించే ప్రదేశం కానట్టే మర్రి అంటే ఒక చెట్టు కాదు మా దృష్టిలో. మా గ్రామముతో పూర్వానుబంధం ఉన్న ఎవరో మహాత్ముడు మర్రి చెట్టుగా వెలిచాడని మేం భావిస్తూ ఉంటాం. మా గ్రామము మీదుగా ఎంతోమంది బాటసారులు వచ్చిపోతూ ఉంటారు. ఎవరి పనుల్లో వాళ్ళం మునిగి వాళ్ళ మంచి చెడ్డలు వివరమూ పట్టించుకోము. పాపం ఈ మర్రి వచ్చిపోయేవారిని ప్రియబాంధవుని మోస్తరు ఇంత నీడనిచ్చి వాళ్ల బడలిక తొలగించి వాళ్ళు ముందుకు సాగడానికి నూతనోత్సాహాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. సజ్జనుని పేరుతో ఆ వంశాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టు మా ఊరును ఈ మర్రితో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఎండవేళ మా గ్రామ పశువులన్నీ మర్రి శీతల ఛాయల అర్ధనిమీలిత నేత్రాలతో నెమర్లు వేస్తూ ఏదో స్వర్గసుఖాన్ని అనుభవిస్తూ ఉన్నట్టు పడుకుని ఉంటాయి. ఇక పక్షులకైతే ఇది మాతృగృహం. పగడాలలా పండిన పండ్లను తీయగా ఆరగిస్తూ పెద్ద పెండ్లి ఇండ్లు ఓలే ఆనందంలో మునిగి తేలుతూ ఉంటాయి. అసలు గ్రామం పక్క నుండి వాగు పారడమే అరుదు. ఆ వాగు పక్కన నలుగడల వ్యాపించిన పెద్ద మర్రి ఉండడం మరీ అరుదు. ఈ రెండు మా గ్రామానికి సమకూరడం మా అదృష్ట విశేషం. ఇప్పుడు మనం ఊరు సమీపించాం. అదిగో పచ్చని చెట్ల గుంపుగా కనిపిస్తున్నది. అదే మా గ్రామం. నా పుట్టుకు నాకు తెలుసు, మా తండ్రి పుట్టుకు తెలుసు, మా తాత పుట్టుకు తెలుసు. మా గ్రామం ఎప్పుడు పుట్టిందో తెలియదు. అంటే మా గ్రామం ఏ ఏకశిలాయుగం నాటిదో అని దానికి ఒక చారిత్రక ప్రాధాన్యత ఆపాదించడం నా ఉద్దేశం కాదు. మా గ్రామానికి చరిత్ర లేదని చెప్పడమే నా ఉద్దేశం. వ్యవసాయమే ముఖ్య వృత్తిగా కల రైతులు, వృత్తి పనుల వాళ్ళు ఏనాడో ఈ ప్రదేశాన కలుసుకోవడంతో ఈ గ్రామం పుట్టి ఉండవచ్చు. ఇట్లా అని మనం ఊహించుకోవలసిందే. చరిత్ర కాలు వేయడానికి సంశయపడే చోటు ఊహయే ముందడుగు వేస్తుంది.
గ్రామం జీవితంలో Karanam ఎప్పుడు ప్రవేశించాడో గాని అదిగో ఊరు మధ్య ఎత్తుగా కనిపించే మట్టి బంగళా మా ఊరు కరణానిది. మా Karanam తాత కట్టించాడా బంగళా. అది వరకు ముందు ఊరివాళ్లలో తానొకడుగా మామూలు గడ్డి ఇంట్లో ఉంటూ ఉండేవాడు. కాని ఎట్లా వచ్చిందో ఎందుకో ఏమిటో కాని అతనికి బంగళా కట్టించాలనే కోరికొచ్చింది. పూరి గుడిసె తప్ప మరొక ఇల్లు ఊహించి ఎరగని గ్రామవాసులకు Karanam కోరిక వింతగా తోచింది. కాని Karanam మాటకు ఎదురు చెప్పేవారెవరు? Karanam బంగళా కట్టిన వెనుక గుడిసెలకు తమ మీద విశ్వాసం లేచిపోయింది. బంగళా ఎత్తుగా ఉండడమే కాక దాని దృష్టి అదొక విధంగా ఉంటుంది. ఎప్పుడూ తమ మీద నిఘా పెడుతున్నట్టు, తమ ప్రతి కదలికను సందేహిస్తూ ఉన్నట్టు, తమకన్నా ప్రత్యేకమైనట్టు ఉండేది దాని వైఖరి. క్రమక్రమంగా బంగళా గుడిసెల మధ్య అఖాతం పెరుగుతూ పోయింది. ఆ దూరాన్ని తొలగించడానికా అన్నట్టు మధ్య పెంకుటిల్లు వచ్చింది. కానీ దానికి కూడా స్వార్థరక్షణమే ముఖ్యమని త్వరలో తేలిపోయింది. గుడిసెలేమి చేస్తాయి? అడవిలో ఉండేవాళ్లు మృగాల భయానికి అలవాటు పడ్డట్టు గుడిసెలు బంగళా భయానికి అలవాటు పడినాయి. అందుకే బంగళా తల ఎత్తుకుని దర్పంగా చూస్తున్నట్టు, గుడిసెలు భయంతో తమలో తాము ముడుచుకున్నట్టు, పెంకుటింట్లు ఎటూ కాకుండా మధ్యస్థలంగా ఉన్నట్టు కనపడతాయి. ఇళ్ల విషయం ఇంతటితో వదిలి వీధుల సంగతి చూద్దాం. గ్రామాల్లో వీధుల గూర్చి అంత శ్రద్ధ తీసుకోరు. ఎవరికి తోచినట్టు వారు ఇళ్లు కట్టి వీధులు వంకరటింకరగా ఇరుకుగా తయారు చేస్తారు. అంతటితో పోదు, అవకాశం చిక్కినప్పుడు ఆ ఇరుకు ప్రదేశంలో నుంచి కాస్తో కూస్తో తమ ఆవరణలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొంత భాగం తిన్నెలు కడతారు, కసువు కుప్పలు పోస్తారు. ఈ అలవాట్లు చాలా లోతుకు పోయినాయి. వీటిని పెకలించడము బ్రహ్మప్రళయం అవుతుంది. ఎవరికి వారు తమ ఆవరణమే సర్వస్వం అనుకోవడం ఈ అనర్థానికి కారణం. ఇళ్ళు వాకిళ్ల తర్వాత వచ్చేవి చెట్లు. గ్రామ దారిద్ర్యాన్ని, సుష్యతను మరుగుపరిచేవి చెట్లు. చెట్లు మూలంగానే ఆ మాత్రం కనపడతాయి గ్రామాలు. చెట్లు లేని గ్రామాన్ని ఊహించుకోవడమే కష్టం. మాటల సందర్భంలో మనం ఊరిలో ప్రవేశించాం. ఎంత దూరం తరిమినా మిమ్మల్ని వదలమన్నట్లు అదిగో ఆ పక్కన కనిపించే గడ్డి గుడిసెలు. అదే మా ఊరి హరిజనవాడ. ఊరు గూడెం సాంఘికంగా వేరువేరుగా కనిపించినా హరిజన గూడానికి గ్రామంలోని అధిక సంఖ్యాకులైన కింది తరగతులకు ఆర్థికంగా అట్టే తేడా ఉండదు. అవే ఇరుకుమురికి గొంతులు, అవే మట్టి గోడలు, అవే గడ్డి గుడిసెలు, అదే ఆకలి, అదే దీనావస్థ. స్వర్గుల హరిజనుల ఒకచోట చేరిస్తే ఎవరెవరో తెలుసుకోవడం కష్టం. ఉదయం నుండి సాయంత్రం వరకు తిండి కోసమే అన్వేషణ, తిండి కోసరం ఆలోచన, తిండి కోసరం శ్రమ. ఇదే వాళ్ళ జీవితము. ఏనాడు పుట్టిందో ఎందుకు పుట్టిందో అస్పృశ్యత చాలా అర్ధరహితంగా తోస్తుంది. ఎవరింట శుభకార్యం జరిగినా డప్పులు పిలవండి అంటారు. ఎవరు చనిపోయినా కాడు తయారు చేయండి అంటారు. జీతగాళ్ళు కూలీలు ఒకటేమిటి, అంతా వాళ్లే. పుట్టింది మొదలు గిట్టే వరకు ఈ రెండు వర్గాలు కలిసి పనిచేస్తాయి.
అదిగో ఊరి బయట దర్శనమిచ్చిన ఆ ముదుసలి మా ఊరి ఎలవాడు. దొర తర్వాత దొర అనుకుంటాడు వాడు. కాని ఆ దర్పము బయటికి కనపడినివ్వడు. దూరం నుండే మనుషుల గుర్తుపడతాడు. అధికారులు చదువుకున్నవారైతే నాలుగడుగులు ఎదురుగా వచ్చి వినయంగా తల వంచుతాడు. ముందు ముందు పరిగెత్తి చావడి ముందు మంచం వాల్చుతాడు. ఆకాశం నుండి ఇష్టదేవతలు దిగివచ్చినట్టు ఎట్టివాడిని కూతలు వేస్తాడు. మీ వర్తమానం ఊరంతా తెలిసే విధంగా హడావిడి చేస్తాడు. గ్రామానికి సంబంధించిన పెద్దలైతే ఊరిలోని వర్తమానం నెమ్మదిగా చెబుతూ వెనువెంట అనుసరిస్తాడు. పొరుగు గ్రామానికి చెందిన వారైతే ఊరి బయట వరకు సాగనంపుతాడు. ఇక ఎవరైనా మధ్యరకం వాళ్ళైతే ఏదో వరుసతో పిలిచి బాంధవ్యం కలుపుకుంటాడు. ఇక సాధారణ జనం అయితే అట్లా నిలవబడు అని గద్దిస్తాడు. ఎవడైనా సరే చావడి దగ్గర నిలబడిపోవాలి అని హెచ్చరిక చేస్తాడు. వాళ్ళు అయ్యా అని తల ఊపుకుంటూ తెల్లముఖంతో పోతారు. బయటికి ఎంత కరుకుగా ప్రవర్తించినా ఇంటిలో కాలు పెట్టగానే మేకపిల్ల అయిపోతాడు. ముసలివాడు సహజంగా సౌమ్యుడు. కాని పుట్టుక నుండి దొరల కింద ఉండడం మూలాన వాళ్ల కరుకుదనం, తీవ్రత అలవాటైనాయి. వాడు ఎన్నడూ ఊరు దాటి ఎరగడు. చుట్టాలు, స్నేహితులు వంటి బాంధవ్యాలు వాణ్ణి బాధించవు. వాడి ఉద్యోగం అలాంటిది. ఏ నిమిషాన్ని ఎవరు పిలుస్తారో అని అస్తమానం చావడి దగ్గర కనిపెట్టుకుని ఉండవలసి వస్తుంది. లేకపోతే వాడి కర్మ వాడు అనుభవించవలసి ఉంటుంది. సముద్రం లోతు తెలుసుకోవడం ఎంత కష్టమో వాడి వయసు తెలుసుకోవడం అంత కష్టం. ఎప్పుడు చూసినా అదే వాలిన నడుము, అదే బోసినోరు, అవే గుబురు మీసాలు, అదే దర్పపూరితమైన గొంతుక. కాలం వాడి ముందు హతోస్మి అన్నట్టు ఉంటాడు. నీకు ఎన్నేళ్ళు తాతా అని ఎవరైనా ప్రశ్నిస్తే, నేనేమి ముసలివాణ్ణా అంటాడు. కాదు, ఎన్ని ఏళ్ళు? మెహబూబాలీ కాలంలో ఇంతవాడిని. నీకు తెలుసా రాజు, అప్పుడు ఈ ఊర్లెక్కడివి, ఈ జనం ఎక్కడిది? రాజు షికారు బయలుదేరినప్పుడు చూసేవాళ్లం. మా ఎలవాణ్ణి కదిలిస్తే ఎప్పటివో సంగతులు ఏకరువు పెడతాడు. అవి వినడానికి చాలా ఓపిక కావాలి. ప్రస్తుతానికి మరోవైపు వెళ్దాం. అదిగో పిల్లల అరుపులతో, పంతుల హెచ్చరికలతో ప్రతిధ్వనిస్తున్న ఆ పూరి గుడిసే మా ఊరి బడి. పిల్లల దిక్కు వీపు పెట్టి చాపల్లుతూ మధ్య పిల్లల్ని హెచ్చరిస్తూ ఉన్న జీమూతవర్గుడే మా బడిపంతులు. నిమిషానికి ఒక తడవ నస్యం వేయంది బహుముఖాలు పనిచేసే అతని మనసు హుషారుగా ఉండదు. చాప అల్లుతూనే ఉంటాడు. ఈ కాగితం చూడు పంతులు అని వచ్చిన వాళ్లను ఆ కాగితం ఏదో చూచి పంపుతూ ఉంటాడు. ఎన్నో విషయాల్లో ప్రవేశం ఉంది. మా పంతులు ప్రశ్నలు చెబుతాడు, జాతకాలు రాస్తాడు, ముహూర్తాలు పెడతాడు, ఇళ్లకు ముగ్గు పోస్తాడు, రోగులకు మందులిస్తాడు. ఎడతెగని ఈ కార్యకలాపాల మూలాన సాధారణంగా పిల్లల చదువు కుంటుపడుతూ ఉంటుంది. కానీ ఊరి వాళ్ల దృష్టిలో ఎప్పుడో ఫలితాలనిచ్చే చదువు కన్నా తాత్కాలిక అవసరాలే ప్రాముఖ్యత వహిస్తాయి. అది ఎంతవరకు పోయిందంటే, అది సర్కారీ బడి వచ్చినప్పుడు కరణాన్ని ఆశ్రయించి వీధిబడిగా ఉన్నదానిని సర్కారీ బడి చేయించుకున్నాడు.
ప్రతిరోజు తెల్లవారుజామున అక్షయ పాత్ర తీసుకుని అట్లా పది ఇళ్లు తిరిగి జాము పొద్దుకు బడికి చేరుకుంటాడు. కానీ ఆ మరు నిమిషమే ఎవరో ఒకరు అతని విధికి అంతరాయం కలిగిస్తారు. ఒకసారి విద్యాశాఖాధికారి ఒకడు తను ఫలానా తేదీ బడి తనక్కి కోసరం రాబోతున్నానని తెలిపి సరిగ్గా అదే రోజు బడికి వచ్చాడు. ఊరి బయట పంతులు తన కొరకు కాచు కూర్చుంటాడని భ్రాంతిపడ్డ విద్యాశాఖాధికారికి పెద్ద నిరాశ ఎదురైంది. పంతులు బడిలో లేడు. పంతులు జాడలో పిల్లలు అటు ఇటు పరుగులెత్తారు. ఒక పది నిమిషాల తర్వాత పంతులు వెనకే పిల్లలు బడిలో ప్రవేశించారు. నేను బడికి రాబోతున్నానన్న సంగతి నీకు తెలియదా? అయ్యా తెలుసు. బడిలో ఎందుకు హాజరులేవు? ఒక బాలింతరాలు అపాయస్థితిలో ఉన్నదని ఇంటి వాళ్ళు ఏడ్పులతో ప్రాధేయపడడం వల్ల వెంబడే వద్దామని పోయినా. నీకు జాతకాలు, ముహూర్తాలు, రోగాలు, మందులు ఇదే చదువని విన్నాను. నీవు ఉద్యోగానికి అనర్హుడివి. పంతులు ఖిన్నుడై ఇంటిలోనికి పోయి దఫ్తరము, అక్షయపత్ర రెండూ తెచ్చి అధికారి ముందు పెట్టాడు. ఇవి ఏమిటి అన్నాడు అధికారి. ఇది మీది దఫ్తరము ముందు పెడుతూ. అది ఏమిటి? ఇది నాది అన్నాడు అక్షయపాత్ర చేతపూనుతూ. అంటూ హుంకరించాడు అధికారి. పంతులను ఉద్యోగం నుంచి తొలగించడం అంత తేలికైంది కాదని అతనికి తెలిసిపోయింది. ఏవో కొన్ని హితవాక్యాలు పలికి వచ్చిన దారి అనుసరించాడు అధికారి. మా పంతులు బహుకుటుంబీకుడు. ఉద్యోగం, భిక్షాటన రెండూ కూడా అతని అవసరాలకు సరిపోవు. కానీ మనిషి ఎన్ని చిక్కులున్నా ప్రశాంతంగా ఉంటాడు. ఏమిటి పంతులు ఎట్లా గడుస్తున్నది అంటే మీ దయ అంటాడు. మా పంతులకు ఇవాళ రేపటి బడుల మీద విశ్వాసం లేదు. ఏమి చదువులివి, ఇల్లు గుల్ల చేసేవి, ఏదో వ్యవహార పూర్తి విద్య నేరిస్తే చాలు అని అతని మతం. తన తగ్గ పిల్లలకు కూడా ఆ రూపంగానే తయారు చేస్తాడు. పంతులు గూర్చి చెప్పారంటే భారతమవుతుంది. ప్రస్తుతానికి క్లుప్తంగా ముగించి ముందుకు పోదాం. ఇదిగో ఇప్పుడు మనం Karanam బంగ్లా ముందుకు వచ్చాం. మా ఊరు దొర, Karanam, పటేలు అన్ని పదవులు ఈయనకే. కానీ ఆ పదవులన్నీ నామమాత్రములే. పూర్వ వైభవానికి చిహ్నంగా మట్టి బంగళా ఒకటి మిగిలింది. అది కూడా పట్టణంలో ఒక మార్వాడికి తాకట్టుపడి ఉంది. వాడు ఎన్నోసార్లు వేలం వేయించడానికి ప్రయత్నించాడు. కానీ ఊరి వాళ్లలో ఏ ఒక్కడూ ముందుకు రాకపోవడంతో విసికి కరణానికే వదిలేశాడు. ఈ మట్టి చాలా గట్టిదో. అప్పుడప్పుడు Karanam తన బంగళా గూర్చి హాస్య ధోరణిలో రైతులతో అంటూ ఉంటాడు. కానీ అంతకన్నా గట్టివాడు Karanam. మా Karanam ఇంటిలో ఆ పూటకుండవు. కానీ ఊరిలో జరుగుతూ ఉండే మామూలు తగాదాల్ని పెత్తనం వహించి తన అవసరాలు వెళ్లదీసుకుంటూ ఉంటాడు. ఊరిలో లభించే ప్రతి స్వల్ప అవకాశాన్ని వృధాగా పోనివ్వడు. ఊరిలోని సర్వే నంబర్లు, కాల్వలు, రహదారులు అతని అరచేయి రేఖల మోస్తరు పూర్తిగా పరిచయం.
ఈ విజ్ఞానం నియత జీవితం గడపడానికి ఎంతో తోడ్పడుతుంది. నీ భూమి పక్క నెంబరులో కలిసిందని, బళ్లబాట పక్క భూమిలో నుంచి పుట్టిస్తానని, పోరంబోకు పట్టా చేయిస్తానని ఇట్లా ఆశలు కల్పించి ఆ వేళకు అవసర పూర్తి సంపాదించుకుంటాడు. కానీ కలిగిన రోజుల్లో దుబారా ఖర్చులకు అలవాటు పడ్డ ఆ కుటుంబానికి ఆ సంపాదన ఎండి బీటల బారిన భూమి మీద వానజల్లు పడ్డట్టుగా ఉంటుంది. ఇక అవసరాల ఒత్తిడి తట్టుకోలేక రోజు ఏదో ఉపాయం పన్నవలసి వస్తుంది. ఊరి భోగట్టా అందించే కొందరు నమ్మిన బంట్లు ఉన్నారు మా కరణానికి. వాళ్ళు ఎవడి ఇంట ధాన్యం ఉన్నది, ఎవడి చేతికి డబ్బులు వచ్చినవి, ఏ విధంగా లభించేవి, ఈ సమాచారం అంతా అందిస్తూ ఉంటారు. ఇక చేబదులో రుణము, ఇంటికి బంధువులు వచ్చినారని తొందరో ఏదో రూపంగా వాడిని కరిగించి తన అవసరాలు వెళ్లదీసుకుంటూ ఉంటాడు. అవసరం పట్ల తల తాకట్టు పెట్టడానికి కూడా వెనుతీయడు. కానీ డబ్బు చేతిలో పడ్డ మరునిమిషం ఆ విషయమే అతనికి స్మృతి ఉండదు. తల వెంట్రుకలన్నీ బాకీలున్నాయి మా పంతులకు. రోజు ఎవరో ఒకరు వచ్చి పోతూ ఉంటారు బాకీ నిమిత్తం. కానీ మా పంతులు నిబ్బరం శ్లాఘాపాత్రమైంది. రుణదాతలకు డబ్బు గూర్చి అడిగే అవకాశం ఇవ్వడు. ఎవరో ఆప్త బంధువులు వచ్చినట్టు కాఫీ పలహారాలతో గొప్ప మర్యాద చేస్తాడు. ఎవరైనా అడగడానికి సాహసించినా తెల్లవారే పంపిస్తానని ధైర్యంగా అంటాడు. వాడికిదంతా వట్టి అబద్ధమని తెలుసు, కానీ నమ్ముతారు. ఆయన మాట పద్ధతి ఆ విధంగా ఉంటుంది. Karanam పుట్టుపూర్వోత్తరాలు ఎరిగిన వారు కూడా కొందరు గోతులో పడ్డారు. మా కరణంలో విశేషం ఏమిటంటే ఎదుటివారిని రంజింపజేసే విధంగా మాట్లాడడం. ఒకసారి మరి తమాషా చేశాడు. ఎట్లా వలలో వేసుకున్నాడో వేసుకున్నాడు. ఓ పట్టణం సాహుకారును ఒకరోజు వెంట తీసుకొచ్చి, ఈ పొలం అంతా మనదే, అది మీకు రాసిస్తాను అన్నాడు. చెరువులో కరణందో ఓ ఎకరం పొలం లేకపోలేదు. పంటల మీద ధాన్యం కొలిచే విధంగా తక్షణం అతనికి కోరిన రుణం దొరికింది. కానీ కళ్ళాల తరుణంలో వచ్చి చూసే వరకు సర్వం శూన్యంగా ఉంది. ఊరి రైతులు ఎవరెకరం వాడు కోసుకుని గడ్డిపోచ లేకుండా తీసుకుపోయాడు. ఇక ఆ సాహుకారు పడ్డ మనోవేదన ఇంతంతా కాదు. సాహుకారు ఆ విషయంలో నుండి బయటపడడానికి చాలా కాలం పట్టింది. ఆయన అప్పు ఈనాటికి కొంత అట్లాగే ఉంది. పైకి అమాయకుడిగా కనపడతాడు గాని Karanam అంతటివాడు మా ఊరు సాహుకారు కూడా. ఏదో తన వ్యవహారం తను తప్ప ఇతరుల వ్యవహారంలో ఆట్టే జోక్యం చేసుకోడు. అందరి కష్ట సుఖాలతో సంబంధం ఉన్నవాడుగా కనపడతాడు. కాని తామరాకు మీద నీటిబొట్టు చందంగా ఉంటాడు. జీవితం సుఖప్రదంగా గడవాలంటే ఎవరితో విభేదం కనబడకుండా వ్యవహరించడమే ఉత్తమ మార్గం అంటాడు. ఏమి నాగయ్య, ఈ ఏడు కాలం పోయేట్టున్నది అని అంటామనుకోండి, అవును పోయేట్టున్నది అని అంటాడు. నిరుటికి ఏటికి కొద్దిగా నయమే అని అంటే కొద్దిగా నయమే అని అంటాడు. ఆయన ధోరణి ఈ విధంగా ఉంటుంది. అయితే అతనికి స్వంత అభిప్రాయాలు లేవని కాదు, భూమిలోని ప్రతి వస్తువు గూర్చి అతనికి నిశ్చితాభిప్రాయాలున్నాయి. కానీ సాధారణంగా వినపడవు. Karanam అంటే ఎంతో భయభక్తులు కనబరుస్తాడు.
కానీ లోపల అంతటి కాలాంతకుడు లేడని తన దగ్గర ఆసామీలతో అంటూ ఉంటాడు. బడిపంతులను ఇందుకలడందు లేడని సంబోధిస్తూ ఉంటాడు. ఎలవాడి గూర్చి శరీరం అంటే నీదేరా అని ప్రశంసావాక్యాలు విసురుతూ ఉంటాడు. ఇంటి చాకలి దానిని గుగ్గిలమ్మా అని సంబోధిస్తూ ఉంటాడు. అది నోరు విప్పితే ఇంటి పెంకులు ఎగిరిపోతాయి. ఆసామీలు, రుణాలు ఇవే మా షావుకారుకు ఆసక్తికరమైన విషయాలు. మా షావుకారు దగ్గర రుణం తీసుకోవడము రుణం తీసుకున్నట్టుగా ఉండదు, ఒక కొత్త చుట్టరికం కలిసినట్టుగా ఉంటుంది. ఆ చుట్టరికం షాహుకారి నిశిత పరీక్షకు నిలిచిన వారికి లభిస్తుంది. కొన్ని కుటుంబాలకు అనాది నుండి షావుకారు వంశస్థులే పెట్టుబడిదారులు. వాళ్ళ ఇళ్లలో షావుకారు కేవలం రుణదాత కాదు, గురుడు, దైవము. ఇళ్లలో చుట్టాన్ని మరో పూట ఉండమనడానికి షాహుకారు ఏమంటాడో అని ఆలోచింపవలసి వస్తుంది. మా ఊరు సంగతులు ఇంకా చాలానే ఉన్నాయి, కానీ ప్రస్తుతానికి ఇక్కడ ఆపుదాం. మీరింతవరకు మా ఊరికి ఆహ్వానం కథ విన్నారు. రచన కీర్తిశేషులు పొట్లపల్లి రామారావు, వినిపించినది Pappu భోగారావు. కోరినవారు కథాస్రవంతి శ్రోత GVS Padmavathi. కారామాస్టారి కథానిలయం నుంచి సేకరించిన ఈ కథ పల్లకి వినూత్న వారపత్రిక పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.